నమస్కారం. తెలుగువారి అతిపెద్ద పండగ మకర సంక్రాంతి వచ్చేసింది. సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించే ఈ సమయం ప్రకృతికి, రైతులకు ఎంతో ప్రత్యేకం. ఈ మూడు రోజుల పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజు భోగి. భోగి అంటే అనుభవించడం అని అర్థం. తెల్లవారుజామున వేసే భోగి మంటలు కేవలం చలిని పోగొట్టడానికే కాదు, మనలోని పాత ఆలోచనలను, అశాంతిని, నెగటివ్ ఎనర్జీని అగ్నిలో ఆహుతి చేసి కొత్త జీవితానికి స్వాగతం పలకడానికి సంకేతం. ఈరోజు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. దీనివల్ల పిల్లలపై ఉన్న దిష్టి పోయి శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయని మన నమ్మకం. రెండవ రోజు సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యదినం. ఇది పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతు జరుపుకునే అసలైన పండుగ. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. అలాగే కొత్త బియ్యం, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు సాక్షాత్తు మహాలక్ష్మిని ఆహ్వానించడానికి ప్రతీకలు. మూడవ రోజు కనుమ. ఇది ప్రకృతిని, పశువులను పూజించే రోజు. రైతుకు వెన్నెముకగా నిలిచే గోవులను, ఎడ్లను ఈరోజు పూజిస్తారు. కనుమనాడు మినుము తినాలని సామెత. అందుకే గారెలు ఈరోజు ప్రత్యేక వంటకం. అలాగే ఈరోజు ప్రయాణాలు చెయ్యకూడదని పెద్దలు చెబుతారు. కనుమనాడు కాకి కూడా బయటకు వెళ్ళదని సామెత. మన సంస్కృతికి, సాంప్రదాయాలకు అద్దం పట్టే ఈ పండుగ మనందరి ఇళ్లల్లో సుఖ సంతోషాలను నింపాలని కోరుకుంటూ Devalaya five తరపున మీకు, మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.